నోరు తెరచి మాతో నీ ఒక మాటైనా పలుకవేమి? నోరు తెరచి మాతో నీ ఒక మాటైనా పలుకవేమి? పట్టె మంచపు పంచశయనపై నీలతో పవళించిన స్వామి. నోరు తెరచి మాతో నీ ఒక మాటైనా పలుకవేమి? పట్టె మంచపు పంచశయనపై నీలతో పవళించిన స్వామి. నోరు తెరచి మాతో నీ ఒక మాటైనా పలుకవేమి? పట్టె మంచపు పంచశయనపై నీలతో పవళించిన స్వామి. గుట్టు ఏమీ లేదాయే చుట్టూ గుతిది పాలాయే, గుట్టు ఏమీ లేదాయే చుట్టూ గుతిది పాలాయే, నీల జడలో పూలు చూడగ గుప్పుమంటున్నవి ఆయే. గుట్టు ఏమీ లేదాయే చుట్టూ గుతిది పాలాయే, నీల జడలో పూలు చూడగ గుప్పుమంటున్నవి ఆయే. నోరు తెరచి మాతో నీ ఒక మాటైనా పలుకవేమి? పట్టె మంచపు పంచశయనపై నీలతో పవళించిన స్వామి. నోరు తెరచి మాతో నీ ఒక మాటైనా పలుకవేమి? మంచపు పంచశయనపు నీలతో పవళించిన స్వామి. కాటుక కన్నుల కల్కిరు నీవు క్షణమైన పతిని విడువవ, కాటుక కన్నుల కల్కిరు నీవు క్షణమైన పతిని విడువవ, నీ స్వరూప స్వభావముల కది తగదు తలుపు తీయమ్మ. కాటుక కన్నుల కల్కిరు నీవు క్షణమైన పతిని విడువవ, నీ స్వరూప స్వభావముల కది తగదు తలుపు తీయమ్మ. కాటుక కన్నుల కల్కిరు నీవు క్షణమైన పతిని విడువవ, నీ స్వరూప స్వభావముల కది తగదు తలుపు తీయవమ్మ. నోరు తెరచి మాతోను, నోరు తెరచి మాతో నీ ఒక మాటైనా పలుకవేమి? నోరు తెరచి మాతో నీ ఒక మాటైనా పలుకవేమి? పట్టె మంచపు పంచశయనపై నీలతో పవళించిన స్వామి.
నోరు తెరచి మాతో నీ ఒక మాటైనా పలుకవేమి పట్టె మంచపు పంచశయనపై నీలతో పవళించిన స్వామి, నీలతో పవళించిన స్వామి, నీలతో పవళించిన స్వామి.